నువ్వెందుకు చింతపడుతున్నావు అంటాడు. చింతపడక ఏం చేయమంటావు నాయన? అప్పులు, పరిస్థితులు అనుకునే జరగట్లేదు, అనుకోని నెత్తిన పడుతున్నాయి, చింతపడక ఏం చేయమంటావు ప్రభా? దిగులు పడకపోతే ఏం చేయమంటావు అన్నావు అనుకో, చింత యావత్తు నా మీద ఏమన్నాగా? నీ మీదంటే ఏమో నువ్వు మోస్తావో పడేస్తావు, ఉడికి తెలుసు. రాయిరా, అవిశ్వాస లెక్కలో రాయి. నేను చెప్పేది వాక్యమా కాదా? ఆయన ఏం చెప్పాడు? నా మీద వెయ్యి అన్నాడు. వేసి నువ్వే నిన్ను ఎట్టున్నామన్నా టయానికి తిని టయాన్ని నిద్రపో, నేను చూసుకుంటాను. నమ్మకం ఉందిగా నీకు, విశ్వాసం ఉందిగా, ఎప్పుడు నీకు ఏది అందాలో నేను చూసుకుంటా, ఏ సమస్యను ఎప్పుడు డీల్ చేయాలో నేను చూసుకుంటా, నీ మీదకి వచ్చిన నిందలు నేను పూదండలుగా మారుస్తా, నీ కన్నీటిని నేను తుడుస్తా, నీకు జాబు లేదా నేను ఇస్తా, తప్పకుండా నీకు అందిద్ది, అది కాకపోతే దాని తాత లాంటి దాన్ని ఇంకో దాన్ని ఇస్తా. అసలు నువ్వు జాబ్ కోసం ఏడుస్తున్నావు, నీకు 10 మందికి జాబులు ఇచ్చే స్థాయి నేను నీకు ఇస్తా. విశ్వాసం ఉందా? ఉంచితే ఎందుకు దిగులు పడుతున్నావు, ఎందుకు కలవర పడుతున్నావు, ఎందుకు అవిశ్వాసలాగే ఆందోళన పడుతున్నావు, ఎందుకు నువ్వు సంతోషరహితమైన బతుకు బతుకుతున్నావు? నాకు నచ్చలా. ఇవన్నిటిని బట్టి చూస్తే నువ్వు విశ్వాసిగా కనపడట్లా నాకు. నీకంటే అన్ని జనులే నయం అనిపిస్తుంది. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని చెప్పుకుని వాళ్ళన్న కాస్త నెమ్మదిగా ఉంటున్నారు. ఇంత శక్తిగల దేవుణ్ణి, అసాధ్యమన్నది లేని వాడిని నన్ను ఎరిగుండి, నన్ను కలిగుండి, నా ప్రేమను తెలుసుకోనుండి, నా సిలువను ఎరిగుండి, ఇంత చేసిన వాడిని నన్ను